హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. వెంకటేశ్వర aravind కంటి ఆసుపత్రి. ఫ్రెండ్స్, ఈరోజు ఇది tirupati aravind I ఆసుపత్రికి అయితే వచ్చినాను. ఇక్కడ ఏమిరా అంటే మొత్తం 5 ఫ్లోర్ల మంచి సూపర్గా శుభ్రతగా ఉండే ఒక మంచి బిల్డింగు. ఇది గవర్నమెంట్ తరఫున, టీటీడీ తరఫున i hospital అనమాట, కంటి ఆసుపత్రి. ఇక్కడికి చాలా మంది చాలా దూరం నుంచి వస్తారు. అన్ని ఆపరేషన్లు అన్నీ ఫ్రీగానే జరుగుతాయి. చాలా శుభ్రంగా అంటే ఉంటుంది, చాలా అంటే చాలా శుభ్రంగా ఉంటుంది. మొత్తం ఎట్లాంటి వారికైనా కూడా కేవలం 200 రూపాయలు ఎంట్రీ ఫీజు అంతే. మొత్తం ఆపరేషన్లు, చెకప్లు అన్నీ ఫ్రీగానే జరుగుతాయి. ఇది ఎక్కడంటే మన tirupati zoo park road, అలిపిరికి దగ్గరలో ఉంది, ఒక 2 కిలోమీటర్ల దగ్గరలో ఇది అనమాట ఈ hospital. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచైనా మారుమూల నుంచి అయితే వస్తూ ఉంటారు. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కన్ను ఆపరేషన్ చేసుకోవాలంటే బయట కనీసం 30 నుంచి 40 వేలు అవుతుంది. అట్లాంటి వాళ్ళందరికీ ఫ్రీగా ఆపరేషన్ చేస్తారనమాట. కంటి శుక్లం ఒక వ్యాధి కాదు. కంటి శుక్లం అనేది వయసు పెరిగే కొద్దీ మన చూపులో ఏర్పడే మార్పు. దీనికి శస్త్రచికిత్స ఒక్కటే పరిష్కారం అని రాశారు. మొత్తం బోర్డులు అంతా పెడతా ఉంటారు అనమాట. ఏమైనా మొత్తం ఇక్కడ ఫ్రీగా అంటే ఫ్రీగా చేస్తారు. ఇక్కడ అడ్మిట్ అయిన పేషెంట్లకు కూడా ఫుడ్ కూడా వాళ్ళే పెడతారనమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి మాత్రం క్యాంటీన్ సౌకర్యం అయితే ఉండదు. పక్కనే క్యాంటీన్ ఉంది, 2 క్యాంటీన్లు అయితే ఉన్నాయి. మొత్తం అందరికీ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళందరికీ క్యాంటీన్ సౌకర్యం అయితే ఉంది. పేషెంట్కి అయితే మొత్తం ఫుడ్ అంతా ఫ్రీనే. చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. పార్కింగ్ ప్లేస్ అయితే లోపల వెహికల్స్ వచ్చినా కూడా పార్కింగ్ ప్లేస్ పెద్దదిగా బాగుంది, నీట్గా ఉంది. ఎవరైనా అవసరం అనుకుంటే వచ్చి చూపించుకోవచ్చు. బయట 30-40 వేలు పెట్టి మనం చేయించుకునే ఇది లేనప్పుడు ఇక్కడికి వచ్చి లక్షణంగా ఫ్రీగానే చేసుకోవచ్చు. మొత్తం సర్టిఫైడ్ డాక్టర్సు, మంచి ఎక్విప్మెంట్స్, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. మెల్లకన్ను అదృష్టం కాదు, మెల్లకన్ను శాశ్వత దృష్టి లోపానికి దారితీస్తుంది. మెల్లకన్ను వల్ల దృష్టిని కోల్పోకుండా ఉండడానికి వెంటనే నేత్ర వైద్యుణ్ణి సంప్రదించండి. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మొత్తం ఇవంతా బోర్డులన్నీ ఉంటాయన్నమాట. ఉచిత రిజిస్ట్రేషను, ఉచిత ఓపీ విభాగము, క్యాంటీన్. మొత్తం ఇట్లా పోతే మొత్తం క్యాంటీన్ సౌకర్యం అంతా ఉంది. ఎదురు చూస్తున్నాం, అది వచ్చి పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇదంతా hospital, మొత్తం hospital ఇదంతా.
మంచి hospital, చాలా మంచిగా ఉంది. నేనైతే చాలాసార్లు వచ్చినాను. ఒక వీడియో తీసి పెడితే కనీసం ఒక్కరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో తీసి పెడతాను అనమాట. ఎవరికైనా ఉపయోగపడవచ్చు, ఎందుకంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకు తెలిసే అవకాశం అయితే ఉండదు కదా ఒక వీడియో చూడడం వల్ల. కాబట్టి చూడండి, జనాలంతా ఉంటారు ఫుల్గా, ఎప్పుడూ ఉంటారు ఇక్కడ. ఇది వచ్చి ఓపీ ప్లేస్ బిల్డింగ్. ఆరోగ్యశ్రీ విభాగము, క్యాంటీన్, ఉచిత ఓపీ రిజిస్ట్రేషన్ ఇదనమాట. ఓపీ ఇక్కడ ఇస్తారు, మొత్తం ఓపీ విభాగం. ఇది వచ్చి పార్కింగ్ ఏరియా ఇదే అనమాట. వెనకాల మనకు వెనక నుంచి వచ్చినప్పుడు ఇదే hospital. ఇక్కడ తీసుకొని లోపల పోవచ్చు. ఇక్కడ మొత్తం 5 ఫ్లోర్ మంచి బిల్డింగ్, అన్ని సౌకర్యాలు లోపల ఉంటాయి. బెడ్లు ఇస్తారు పేషెంట్కి, ప్రశాంతంగా కూర్చొని ఆపరేషన్ చేసుకొని పోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇదే వీడియో. ఓకే అండి, ఏదో మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Okay, thank you. నా వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much.